అసలు రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, అన్ని వ్యవస్థలు గాడిన పడ్డాయి. కానీ వైసీపీ వల్ల రాజకీయాలు రోడ్డున పడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు ఆలోచనలు అంటే మనం సినిమాలు చూసాము మేము చిన్నప్పటి నుంచి, దాంట్లో విలన్గా రాజనాలను చూసేది, రాజనాల కుట్రలు కుతంత్రాలు చూసేది, అట్లుంది. ఏం మాట్లాడిస్తున్నారు ఏంటి? ఒక మాజీ మంత్రి పేర్ని నాని వాడే భాష ఏంటి? మీకు ఇంకా సిగ్గు రాలేదా? ఒకప్పుడు వల్లభనేని వంశీ జైలుకు పోయి ఊచలు లెక్కపెట్టి వచ్చాడు, బతుకు జీవుడా అంటా బయటకు వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అంటే, మీకు శాసనసభలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు స్క్రిప్ట్ మీరు చదవమన్నది చదవాలా శాసనసభలో? ఆనాటి ఒక మాజీ మంత్రి ఎమ్మెల్యేని మీ వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీద మీరు స్క్రిప్ట్ రాసి చదవమంటే ఆయన రిజెక్ట్ చేశాడు. ఈరోజు పేర్ని నాని లాంటి వాళ్ళు నీ స్క్రిప్ట్ చదివేస్తున్నారు, ఘోరంగా మాట్లాడుతున్నారు. ఏమి అంత ఫ్యాట్ ఎందుకు వచ్చింది, అంత కొవ్వు ఎందుకు ఎక్కువ వచ్చింది? పేర్ని నాని డెబ్బై ఆరేళ్ళు అంటావా నువ్వు? ఆయనతో కూడా రామతీర్థం కొండ ఎక్కుతావా? ఆయనతో కూడా కలి అలిపిరి కొండ ఎక్కుతావా? అరే ఒక హీరో అలిపిరి సంఘటనలో పైకి పోయి తిరిగి వచ్చి నిలబడ్డాడు. ఎక్కడ కనీసం ఫంగాల చా చావుని చూసి వచ్చాడు, హీరోగా నిలబడ్డాడు. మేమందరం ఆయన్ని వెంటనే గంటల్లో మేము పోయి చూసాం ఆయన్ని. అటువంటి నాయకుడు మీరు ఇక్కడ అనపర్తిలో పోలీసులు ఆపేస్తే మీ రాజ్యంలో ఏడు కిలోమీటర్లు నడిచాడు, పోలీసులు నడవలేకపోయినారు. ఆయన్ని నువ్వు అంటావా? నువ్వు అసలు చంద్రబాబు పేరు చెప్తే నీకు వణుకొస్తుంది మిస్టర్ మాజీ మంత్రి. నువ్వు సంతకం పెట్టు, నీ చెయ్యి వణక్కుండా సంతకం పెట్టు. యాభై ఏడు యాభై ఎనిమిది ఏళ్ళకి నేను ముసలోడిని అయిపోయినాను, నా కొడుకుని పెట్టుకుంటానని పెట్టుకున్నోడివి నువ్వు. బాబు గారి గురించి మాట్లాడతావా? దేంట్లో ఒక్క మాట చెప్తుండా, సబ్జెక్ట్లో, విజన్లో, దేంట్లో అయినా సరే మీ జగన్మోహన్ రెడ్డి కనీసం పక్కన ఒక్క నిమిషం కూర్చోగలడా? ఒక్క నిమిషం కూర్చోగలడా? ఇది దుర్మార్గం, ఇది ఇది మంచి పద్ధతి కాదు. నువ్వేం మాట్లాడతావు చంద్రబాబు నాయుడిని? పవన్ కళ్యాణ్ గారిని ఒరేత్తరే అంటావా? లోకేష్ బాబు గారిని ఒరేత్తరే అంటావా? ఏం ఏమైంది మీకు? మీ పార్టీకి ఏమైంది? ఆ రోజు వల్లభనేని వంశీ నుంచి, కొడాలి నాని నుంచి, ఇప్పుడు పేర్ని నాని దగ్గర నుంచి, ఆడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ దగ్గర నుంచి, అంటే నిన్ను నీవు చెప్పిన పని విధంగా వాళ్ళు పోవాలనా? ఒక ఎట్లుందంటే ఈ ఈ రాష్ట్రాన్నే నువ్వు ఒక అరాచక రాజ్యంగా మార్చాలనుకుంటున్నావు. అరాచకం, పొట్టేళ్ళు నరికినట్టు, గంగమ్మ తిరునాళ్ళల్లో పొట్టేళ్ళు నరికినట్టు నరికియాలా తలలు అని చెప్పేసి ఫ్లెక్సీ పెడితే తప్పేంటి అని మాట్లాడినావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నువ్వు పని చేయ రప్ప రప్ప అని చెప్పేసి నేను ఆయన ఉన్నాడు కదా రామ్ గోపాల్ వర్మ, ఆ బూతుల డైరెక్టర్, ఆయన పెట్టి తీయించు. అదేందో నేను నీ నీ ఆలోచనలు ఏంటో, ఆ విలనిజం ఏంటో రాష్ట్రానికి చూపించు. ఇది అన్ఫార్చునేట్. ఇది అసలు సొసైటీలో, అసలు పాలిటిక్స్లో పాలిటీషియన్స్ ఇట్టుండారంటే మేము రాజకీయాల్లో ఉండేదానికి ఉండామని చెప్పుకునేదానికి కూడా మేము మిమ్మల్ని చూసి మేము సిగ్గుపడాల్సి వస్తుంది.